మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఐదేళ్ల పాలనకు రాజ్యాధికారం చేయబోతుంది ఎవరు? హోరాహోరీగా జరిగిన పోరులో విజయకేతనం ఎగరవేయబోయే పార్టీ ఏమిటి?
కుంభీనికర కుంభస్థ గురు
సర్వత్రా చర్చ జరుగుతున్న వేళ అభ్యర్థుల గుండెల్లో లబ్ డబ్ అంటూ వేగం పెరిగిపోతుందా?
కుంభీవలయపతి ఛత్రపతి చంచాపవన గర్వాపహర
హ్యాట్రిక్ అపజయాలతో సాగిన కాంగ్రెస్ పార్టీకి ఈసారి ప్రజలు ఆదరిస్తారా?
వింధ్యాద్రి సమధృతి ఛత్రపతి చండ ప్రబల దుర్దండ జిత దుర్దండ
వరుస విజయాలతో దూసుకుపోయిన బీఆర్ఎస్ కు ఓటర్ల అభయహస్తం అందిస్తారా?
భటతతి ఛత్రపతి శత్రు ప్రకర విచ్ఛేదకర భీమా
కొత్తదనం కోరుకుంటూ సరికొత్త నేతలతో వచ్చిన పార్టీకి అవకాశం కల్పిస్తారా?
ప్రకర విచ్ఛేదకర భీమార్జున ప్రతి
తెలంగాణ ఏకైక ఉప ఎన్నికల్లో విజేతగా నిలిచే అభ్యర్థి ఎవరు? ఉప ఎన్నిక కౌంటింగ్ లో రిజల్ట్ ఫలితం తేలిపోయేదెప్పుడు? నాటి సీన్ మరలా రిపీట్ అవుతుందా? ఉత్సాహంతో పరుగులు తీసిన నేతలు ఈసారి గెలుపు గుర్రాన్ని ఎక్కగలరా? కంటోన్మెంట్ ఉప ఎన్నిక చరిత్రలో తిరుగులేని విజయం అందుకోబోయేది ఎవరు? వాచ్ ఫోకస్ అభ్యర్థుల్లో లబ్డబ్ నేటి ప్రత్యేక కథనంలో. ప్రతి అభ్యర్థిలోనూ ఈసారి ఉప ఎన్నికలో ప్రతి అంశం టెన్షన్ పెట్టగా చివరి ఘట్టానికి ఇక సమయం ఆసన్నమైంది. రేపటితో నేతల రాజకీయ భవితవ్యంపై ఫలితాలు తేల్చి చెప్పనుండగా ఇక అభ్యర్థుల్లో అప్పుడే టెన్షన్ మొదలైంది. రేపటి ఫలితాలతోనే నేతల రాజకీయ భవిష్యత్తుతో పార్టీల భవితవ్యానికి అసలు రూపం తేలిపోనుండగా ఇక గెలుపు ఎవరిది అన్నది సర్వత్రా ఆసక్తి మొదలైంది. సెంటిమెంట్తో బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనతో కాంగ్రెస్ డబుల్ ఇంజన్ సర్కార్తో ప్రజల ముందుకు రాగా ప్రజానికం తీర్పు ఎలా ఉండబోతుంది అన్నది అందరినీ ఆలోచింపజేస్తుంది. విజయం మాది అన్నది మాతో మూడు పార్టీల అభ్యర్థులు ఉండగా ఇక ఫలితం ఏమిటి అన్నది మధ్యాహ్నం 1 గంటలోపే తేలిపోనుంది. కంటోన్మెంట్లో ఓటర్ల సంఖ్య 2,53,706 ఓటర్లుండగా అందులో 51.61% ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అంటే సుమారుగా 1,30,929 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోగా వారి తీర్పు ఎలా ఉండబోతుందన్నది అందరినీ ఊరిస్తున్న ప్రశ్న.
నికర కుంభస్థ గురు కుంభీవలయపతి ఛత్రపతి చంచాపవన గర్వాపహర వింధ్యాద్రి సమధృ
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈసారి ఉప ఎన్నికలను సవాలుగా తీసుకుంది. లాస్య నందిత మరణంతో ఉప ఎన్నిక రాగా మొదట అంతా ఏకగ్రీవం చేస్తారంటూ భావించారు. కానీ గతనాడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉప ఎన్నికల సమయంలో అభ్యర్థి నిలబెట్టడంతో వారు ప్రవర్తించిన తీరుతోనే కాంగ్రెస్ పార్టీ కూడా ఈసారి బరిలో నిలుస్తున్నట్లు ప్రకటించింది.
ఆచి తూచి అభ్యర్థి ఎంపికలను మల్లగుల్లాలు పడి శ్రీ గణేష్ను ఎంపిక చేయగా ఇక మైనంపల్లి, పొంగులేటి లాంటి మహామహా నేతల్ని రంగంలోకి దింపింది. కాంగ్రెస్ పార్టీ తరఫున అందాల్సిన అన్ని అస్త్రాలను అందించగా శ్రీ గణేష్ కు ఈసారి పెద్దగా కష్టపడకుండా అన్ని వారే వ్యవహరించారు. గెలుపు అందుకోగానే కార్యాచరణతో వారి ప్రయత్నం కాస్త 1,10,000 ఓటర్లు టార్గెట్ గా ప్రతి గడపను టచ్ చేయగా అందులో 50,000 ఓటర్లు తమ వైపు వచ్చినా గెలుపు మాది అన్న ధీమాతో నేతలున్నారు.
छत्रपति चण्ड प्रबल दुर्दण्ड जित दुर्दण्ड भटकति छत्रपति शत्रु
సెంటిమెంట్కే అధిక ప్రాధాన్యత ఇచ్చిన గులాబీ పార్టీ ఈసారి మరలా అదే సెంటిమెంట్కు ప్రజానికం గెలిపిస్తారని బలంగా నమ్మింది. అదే రీతిలో ప్రతి ప్రచారంలోనూ సాయన్న సెంటిమెంట్ను బలంగా తీసుకెళ్లగా ఇద్దరిని కోల్పోయిన మీ ఇంటి ఆడపడుచు ఓటు వేసి గెలిపించిందంటూ ఓటర్ల వద్ద సెంటిమెంట్ను రగిల్చింది. సెంటిమెంట్కు మహిళలు పెద్ద ఎత్తున అట్రాక్ట్ కాగా మహిళాలోకం మొత్తం మహిళా అభ్యర్థి వెంటే ఉన్నారంటూ బలంగా నమ్మింది. మహిళా ఓటర్ల సంఖ్యతో పాటు ఇంటిల్లిపాది ఓట్లు నోట్ల కట్టలకు లొంగకుండా తమకే ఓటేస్తారంటూ పార్టీ భావిస్తుండగా ఇన్ఛార్జ్గా రావుల శ్రీధర్ రెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి తమ వంతుగా పూర్తి స్థాయిలో కష్టపడగా సిట్టింగ్ స్థానం కావడంతో బోర్డు మాజీలతో పాటు ముఖ్య నేతల నుంచి మంచి సపోర్ట్ ని అందుకున్నారు. అయితే అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడంతో వారి కష్టాలను తెచ్చిపెట్టగా ఓటర్లు ఈసారి సెంటిమెంట్ కు ప్రాధాన్యత ఇస్తారా లేక చరమగీతం పాడేస్తారా అన్నది ప్రశ్నగానే మారింది. గత ఎన్నికల్లో రెండో స్థానంలో నిలిచిన బీజేపీ పార్టీ ఈసారి విజయంపైనే ఆశలు పెట్టుకుంది. ఎంపీ ఎన్నికలు లేని పక్షంలో వారికి అవకాశం తక్కువగా ఉండే అవకాశాలుండగా ఎంపీ ఎన్నికలతో ఉప ఎన్నికలు కలిసి రావడంతో వారికి ప్లస్ గా మారింది. ఎంపీ అభ్యర్థిగా ఈటల రాజేందర్ రాకతో ఆయనకు పడే ఓట్లన్నీ ఎమ్మెల్యేకు పడతాయని వారి వాదన కాగా అభ్యర్థిగా వచ్చిన వంశతిలక్ మాటకారి కావడంతో అంతకంత రిజల్ట్ వస్తుందని బీజేపీ శ్రేణులు భావిస్తున్నారు. అయితే క్రాస్ ఓటింగ్ జరుగుతుందా లేక అంతా ఒక పార్టీ వైపే ఓటేశారా అన్నది ఇప్పుడు ఎన్నికల ఫలితాలతో తేలిపోనుండగా ఎంపీ సిద్ధాంతంతో మాత్రం విజయం మాదే అన్న ధీమాతో నేతలున్నారు. మరి ఇది సాధ్యమేనా అంటే తక్కువ మెజార్టీతోనైనా తమ అభ్యర్థి గెలిచిపోతారు అంటూ కొందరు బలంగా ఉండవా, మరి ఏం జరగబోతుంది అన్నది రేపటితో తేలిపోనుంది.
నికర కుంభస్థ గురు కుంభీ వలయపతి ఛత్రపతి చంచాపవన
పోలైన ఓట్లు 1,30,000 ఓట్లు కాగా అందులో 1,00,000 ఓట్ల టార్గెట్ గా కాంగ్రెస్ పార్టీ పనిచేయగా అందులో సగం పడిన 50,000 ఓటర్లు తమ వైపే ఉంటారన్న వారు బలంగా నమ్ముతుండగా గత ఎన్నికల్లో 50,000 ఓట్లను అందుకున్న బీఆర్ఎస్ పార్టీ ఆ ఓటు శాతంతో పాటు మరింత ఓటర్లు తమ వైపే ఉంటారంటూ బలంగా నమ్ముతుండగా గతనాడు అందుకున్న 41,000 ఓట్లకు ఈసారి ఎంపీ ఓట్లను సైతం కలుపుకొని గెలుపు మాదేనంటూ బీజేపీ పార్టీ కూడా బలంగా నమ్ముతుండగా ఏది ఏం జరిగినా 60,000 ఓట్లు వారి చెంత చేరితే వారిదే విజయం అన్నది స్పష్టమవుతుండగా ఎవరు గెలిచినా మెజార్టీ మాత్రం అత్యంత స్వల్పంగా 10,000 లోపే ఉంటుందన్నది విశ్లేషకుల వాదన కాగా ఫలితం ఏమిటన్నది మాత్రం 9 రౌండ్కే క్లారిటీ వచ్చే అవకాశాలైతే ఉన్నాయి.
ప్రబల దుర్దండ జిత దుర్దండ భటకతి.
छत्रपति शत्रु प्रकर विच्छेदकर भीमार्जुन।
కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు పరితపించే బోర్డు సీఓ మధుకర్ నాయక్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ధనిక పేద తారతమ్యం లేకుండా అందరికీ సమన్యాయం చేస్తూ ఎటువంటి సమస్య ఉన్నా సత్వరమే స్పందించి పరిష్కరించడమే లక్ష్యంగా కంటోన్మెంట్ పాలనా వ్యవస్థలో సరికొత్త అధ్యయనానికి నాంది పలికిన సీఓ మధుకర్ నాయక్ గారు నింటూ నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు పరాసా సంతోష్, కంటోన్మెంట్ 4వ వార్డ్ సామాజిక కార్యకర్త. మూడంచెల ఎన్నికల అధికారుల పర్యవేక్షణ. ప్రతి రౌండ్కు 14 ఈవీఎంల లెక్కింపు. 17 రౌండ్లలో కౌంటింగ్ పూర్తి. కట్టుదిట్టమైన బందోబస్తు మధ్య ఎన్నికల కౌంటింగ్ ప్రారంభం కానుంది. కౌంటింగ్ సెంటర్లో ఎంసెట్ పరీక్షల కంటే కఠినమైన ఆంక్షలతో అధికార యంత్రాంగం సిద్ధమైంది. మల్కాజ్గిరి పార్లమెంట్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల కౌంటింగ్ బేగంపేట వెస్లీ కళాశాలలో జరగనుంది. కౌంటింగ్ సెంటర్ వద్ద అన్ని ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగిందని ఎన్నికల అధికారి మధుకర్ నాయక్ తెలిపారు. కౌంటింగ్ కు సర్వం సిద్ధం. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గ ఉప ఎన్నికతో పాటు మల్కాజ్గిరి పార్లమెంట్ కంటోన్మెంట్ నియోజకవర్గ ఓట్ల లెక్కింపు సికింద్రాబాద్ బేగంపేటలోని వెస్లీ జూనియర్ కళాశాలలో మంగళవారం ఉదయం 8 గంటలకు ప్రారంభం కానుంది. మధ్యాహ్నం వరకు ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నికల ఫలితాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి మధుకర్ నాయక్ వెల్లడించనున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ విషయానికొస్తే నియోజకవర్గాల వారీగా 7 నియోజకవర్గాల్లో పలుచోట్ల సెంటర్లను ఏర్పాటు చేసి ఓట్ల లెక్కింపును కొనసాగిస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల ఫలితాలను ఎప్పటికప్పుడు పార్లమెంట్ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులకు అందజేయనున్నారు.
Secunderabad cantonment by elections అయితే ఎలక్షన్స్ అయ్యాయో and assembly segment of parliamentary constituency Medchal Malkajgiri parliamentary constituency యొక్క అసెంబ్లీ సెగ్మెంట్ యొక్క ఎలక్షన్స్ ఏదైతే పోలాయో దాని కౌంటింగ్ బై ఎలక్షన్స్ రెండు కౌంటింగ్స్ ఇక్కడ అవుతాయి మన వెస్లీ కాలేజ్ దీంట్లో. అండ్ అక్కడ మార్నింగ్ 8 o'clock నుండి టెక్నికల్గా మన కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది మార్నింగ్ 8 AM.
Secunderabad cantonment నియోజకవర్గ ఉప ఎన్నిక విషయానికొస్తే మొత్తం 232 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. పోలింగ్ ఈవీఎం బూత్లను వెస్లీ జూనియర్ కళాశాలలో భద్రపరిచారు. మంగళవారం ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు 232 పోలింగ్ బూత్ల ఈవీఎంలను ప్రతి రౌండ్లో 14 ఈవీఎంలను తెరిచి లెక్కించనున్నారు. ఇలా మొత్తం 17 రౌండ్ల లెక్కింపు కొనసాగుతుంది. ఈవీఎంల లెక్కింపు కొరకు మూడంచెల అధికారుల పర్యవేక్షణలో కొనసాగుతుంది.
232 polling stations 17 రౌండ్స్లో మొత్తం పోలింగ్ కంప్లీట్ చేయాలని, కౌంటింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేయాలని చెప్పేసి మా ఇది. So hopefully by 8 o'clock, by lunch time వరకు we are expecting by 1:32 వరకు పోలింగ్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వచ్చు అని చెప్పేసి. సో విత్ this tomorrow రెండిటివి ఇక్కడ బై ఎలక్షన్స్ రిజల్ట్ మేము ఇక్కడ డిక్లేర్ చేస్తాము మన వెస్లీ కాలేజ్లో కౌంటింగ్ హాల్లో. బట్ మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీని రిటర్నింగ్ ఆఫీసర్ మేడ్చల్ మల్కాజ్గిరి గారు, కలెక్టర్ మల్కాజ్గిరి, తను యాజ్ రిటర్నింగ్ ఆఫీసర్ తను తన ఆఫీస్లో అనౌన్స్ చేస్తారు.
Election commissioner, district election commissioner, cantonment board ఎన్నికల అధికారుల పర్యవేక్షణలో పోలింగ్ బూత్ ఏజెంట్ల సమక్షంలో ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. ఓట్ల లెక్కింపులో కఠినమైన నిబంధనలు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పెట్టింది. అభ్యర్థుల తరఫున హాజరయ్యే పోలింగ్ ఏజెంట్లతో పాటు ఎన్నికల సిబ్బందికి సైతం ఆంక్షలు వర్తించనున్నాయి.
Counting agents other than counting staff, counting staff ఒకటేమో ఎలక్షన్ కమిషన్ నుండి వచ్చిన staff, micro observers and all, ఇంకోటి counting staff through district electoral officer, third staff is మా ఏదైతే కంటోన్మెంట్ బోర్డు నుండి మేము అదర్ సపోర్ట్ స్టాఫ్ కి అండ్ ప్లస్ పోలీస్ స్టాఫ్, వీళ్ళు తప్ప వేరే అఫీషియల్స్ కి అలౌడ్ ఉండదు. అండ్
మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ వాచ్లు, పెన్నులు, ఇతర సామాగ్రిని కౌంటింగ్ సెంటర్కు అనుమతించారు. ప్రత్యేకంగా కౌంటింగ్ సెంటర్లో ఎన్నికల అధికారుల పర్యవేక్షణలో ఇచ్చే పేపర్స్, పెన్నులను మాత్రమే వాడాల్సి ఉంటుంది. మీడియా సిబ్బందికి ప్రత్యేకంగా ఎలక్షన్ కమిషన్ నుంచి జారీ అయిన పాస్లను మాత్రమే కౌంటింగ్ సెంటర్ గ్యాలరీ సమీపంలో ఏర్పాటు చేసిన మీడియా సెంటర్కు అనుమతించనున్నారు.
అండ్ మీడియా ఏవైతే కన్సర్న్ త్రూ ఎలక్ట్రల్ ఈసీఐ నుండి వచ్చిన వాళ్ళకి even will take them inside the counting hall, వాళ్ళకి చూపించడానికి కొరకు that the entire process is going smoothly. And counting agents కూడా వెరీ క్లియర్ డైరెక్షన్స్ ఉన్నాయండి, not to carry their mobile phones, electronic watches or including pens, because no this thing ఏదన్నా కూడా మేము లోపల will be providing with pens and booklets and all that. So this is been వాళ్ళకు కూడా చాలా స్ట్రిక్ట్గా చెప్పాము not to allow these three items inside.
ప్రతి రౌండ్లో కౌంటింగ్ ఏజెంట్లతో పాటు అధికారుల పర్యవేక్షణ కొనసాగుతుంది. కౌంటింగ్ ముగిసిన అనంతరం 17C పత్రంపై కౌంటింగ్ ఏజెంట్ల సంతకాలను సేకరించనున్నారు. కంటోన్మెంట్ బోర్డు సిబ్బందికి ఎన్నికల అధికారులు కౌంటింగ్ వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తపై సలహాలు, సూచనలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి మధుకర్ నాయక్ అందించనున్నారు. బోర్డు సీఓగా మధుకర్ నాయక్ కంటోన్మెంట్ నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా పార్లమెంటుతో పాటు 2 అసెంబ్లీ ఎన్నికలను పూర్తి చేసిన అనుభవాన్ని సంపాదించుకున్నారు. మీకు కంటోన్మెంట్ రాజకీయాలపై ఆసక్తి ఉందా? మంగళవారం జరిగే కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఫలితాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటున్నారా? కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో గెలిచే అభ్యర్థి ఎవరనే ఉత్కంఠ మీలో ఉందా? 3 ప్రధాన పార్టీలలో గెలిచేది ఎవరు? ఇలా ఎన్నో విషయాలను SCB news Telugu channel మీ ముందుకు తీసుకొస్తుంది. కంటోన్మెంట్ ఉప ఎన్నిక కౌంటింగ్ ప్రతి 15 నిమిషాలకు ఒకసారి వెలువడే ఫలితాలను తెలుసుకోవాలంటే SCB news Telugu channel ప్రత్యేకంగా రూపొందించిన ఛానల్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. ఇక ఎందుకు ఆలస్యం, మంగళవారం ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఎన్నికల కౌంటింగ్ సెంటర్ల వద్ద జరిగే పిన్ టు పిన్ విశేషాలను SCB news Telugu ఛానల్లో వీక్షించండి. మీరు చేయాల్సిందల్లా SCB news Telugu channel link click చేసి పైన ఉన్న ఫాలో పై క్లిక్ చేయండి. ఇక ప్రతి అప్డేట్ మీ మొబైల్లో నిమిష నిమిషానికి వీక్షించి నలుగురికి సమాచారాన్ని అందజేయండి.
మీకు
బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని మర్రి రాజశేఖర రెడ్డి కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కంటోన్మెంట్ మల్కాజ్గిరి బీఆర్ఎస్ టీం సారథ్యంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అధ్యక్షతన క్యాంపు కార్యాలయంలో ఆవిర్భావ దినోత్సవ ముగింపు వేడుకలను నిర్వహించారు. పార్టీ ఇచ్చిన ఆదేశాల ప్రకారం పలు స్వచ్ఛంద కార్యక్రమాలను మల్కాజ్గిరిలో నిర్వహించగా ఆసుపత్రిలో పండ్ల పంపిణీతో పాటు పలు కార్యక్రమాలు నిర్వహించారు. మర్రి రాజశేఖర రెడ్డి అధ్యక్షతన క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండాను ఎగురవేయడంతో పాటు జనగణమన ఆలపించారు. అందరికీ ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఉద్యమకారులంతా కలిసికట్టుగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జరుపుకున్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో అమరులైన ఉద్యమకారులను గుర్తు చేసుకుంటూ జోహార్లు పలికారు. జై తెలంగాణ, జై బీఆర్ఎస్ నినాదాలతో ప్రాంతమంతా మారుమ్రోగింది. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారుడు జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహముద్రాజ్ ఆధ్వర్యంలో ఉద్యమకారులతో కలిసి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను సోమవారం నిర్వహించారు. బీఆర్ఎస్ జెండాను ఎగురవేసి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కంటోన్మెంట్ కు చెందిన పలువురు సీనియర్ నాయకులు ఈ వేడుకల్లో పాల్గొని సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో అశోక్, జంగాల మురళీ యాదవ్, ప్రవీణ్, సానాది శ్రీనివాస్, సందీప్, కృష్ణఫర్, రాము, నారాయణ, గణేష్, పరశురాం, రవి, జోడి ప్రజ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ ఉద్యమాల గడ్డ మోండా డివిజన్ జయప్రకాష్ నగర్లో రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. BRS working president K Taraka Rama Rao ఇచ్చిన పిలుపు మేరకు 3 రోజుల పాటు ఆవిర్భావ దినోత్సవ వేడుకలను బీఆర్ఎస్ శ్రేణులు జరుపుకుంటున్నారు. దీనిలో భాగంగా ఉద్యమ నాయకులు సానాది శ్రీనివాస్ ఆధ్వర్యంలో జయప్రకాష్ నగర్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. జెండా ఎగరవేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. నరసింహ ముదిరాజ్, జంగార్ల మురళీ యాదవ్ల జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. సందీప్, అశోక్, నర్సింగ్, జోడి బ్రదర్స్, శ్రీధర్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి వీరులకు.
అలుపెరగని అధికారి ఆయన. నిత్యం ప్రజా సమస్యల పరిష్కారమే ఆయన ధ్యేయం. పాలకులు, ప్రజానికం, అధికారులు, సిబ్బంది అందరికీ సమాన ప్రాధాన్యత ఇస్తూ సాగే తత్వం ఆయనది.
సమస్యతో వచ్చే నేతలకు స్వాగతం పలుకుతూ, అధికారులతో సత్సంబంధాలతో కొనసాగిస్తూ, ప్రజానికంతో మమేకమవుతూ ఆయన ప్రయాణం సాగిస్తుండగా కంటోన్మెంట్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న అధికారి ఆయన. అభివృద్ధి పథంలో తన బాధ్యతను ఎటువంటి అవరోధాలు లేకుండా నడిపిస్తున్న ఆయన ప్రజా శ్రేయస్సు కోసం అహర్నిశలు కంటోన్మెంట్ కుటుంబ సభ్యుడిగా ఆయన ప్రయాణం సాగుతుండగా కంటోన్మెంట్ సీఈఓ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అందరి అధికారిగా కొనసాగుతున్న సీఈఓ మధుకర్ నాయక్ ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈనాటి ప్రత్యేక కథనం. కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ పలు కంటోన్మెంట్లలో సీఈఓగా విధులు నిర్వహించిన ఆయన సీఈఓగా అజిత్ రెడ్డి బదిలీపై వెళ్లడంతో ఆయన స్థానంలో 2022 నవంబర్ మాసంలో పదవీ బాధ్యతలు చేపట్టారు. సీఈఓగా బాధ్యతలు చేపట్టిన అనంతరం పాలక మండలి లేకుండానే కొనసాగుతున్న వెరిట్ బోర్డును ముందుండి నడిపించడంతో పాటు వెరిట్ బోర్డు సమావేశాల్లో తనదైన స్టైల్లో కంటోన్మెంట్ అభివృద్ధి పనులకు ఎటువంటి ఆటంకం కలగకుండా ముందుకు నడిపించారు. సన్మానాల కన్నా సమస్యలే ముఖ్యమంటూ కంటోన్మెంట్లో ఆయన ప్రయాణం సాగుతుండగా సమస్య పరిష్కారం కోసం వచ్చే నాయకులకు స్వాగతం పలికి సమస్య తీవ్రతను బట్టి వెనువెంటనే అధికారులకు సిఫార్సు చేయడంతో పాటు ప్రజానికానికి ఇబ్బంది కలిగించే సమస్యలపై నేరుగా ఆయన పర్యటనతో ఫుల్ స్టాప్ పెట్టించేవారు. ఆయన హయాంలో పలు పార్కులతో పాటు working women's hostel, special children కోసం స్కూల్ను అభివృద్ధి చేసిన ఘనతను ఆయన దక్కించుకోగా తిరుమలగిరి లేక్తో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో తన మార్కును పదిలం చేసుకుంటూ ముందుకు నడిపించారు. అక్రమ కట్టడాలతో పాటు అక్రమ వ్యవహారాల్లో కాస్త సున్నితంగానే వారి అభ్యర్థన తిరస్కరిస్తూనే ముక్కుసూటిగా చర్యలకు అధికారులను సిద్ధం చేసి రూల్స్ మీరితే వారిపై చర్యలు తప్పవని ఆయన పనితనం చూపించగా కంటోన్మెంట్ ను అభివృద్ధి పథంలో పరుగులెత్తించడానికి ఆయన వంతుగా కృషి చేస్తున్నారు. నాయకుల సిఫార్సులతో పాటు ప్రజల విన్నపాలకు సమాన ప్రాధాన్యత ఇస్తూ సామాన్యుడికైనా నాయకుడికైనా సమాన ప్రాధాన్యత ఉంటుందంటూ ఆయన నిరూపించగా ఆయన పనితనంపై 100కు 100 మార్కులతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు కంటోన్మెంట్ ప్రజానికం. బోర్డు కార్యాలయ ఉద్యోగుల మధ్య తన పుట్టినరోజు వేడుకలను సీఈఓ మధుకర్ నాయక్ నిర్వహించుకున్నారు. మధుకర్ నాయక్ జన్మదిన వేడుకల విషయాన్ని తెలుసుకున్న ఉద్యోగులు మధుకర్ నాయక్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. బోర్డు కార్యాలయ సిబ్బందితో జరిగిన సమావేశం అనంతరం ఉద్యోగులంతా కలిసికట్టుగా బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ పుష్పగుచ్చాలు అందజేసి సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. పలు విభాగాల హెచ్ఓడీలు సిబ్బంది సమక్షంలో కేక్ కట్ చేసి మధుకర్ నాయక్ తన జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది కుటుంబ సభ్యుల వలె ఉంటూ సహాయ సహకారాలు అందిస్తూ ఉండడం పట్ల మధుకర్ నాయక్ వారిని అభినందించారు. బోర్డు యూనియన్ నాయకులతో పాటు బోర్డు సిబ్బంది సీఈఓకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
The love and affection the entire staff has and the feeling of family అనేది ఇక్కడ it comes out very strong. I thank each one of you that you have made this.
కంటోన్మెంట్ కు ఎంతో మంది సీఈఓలు వచ్చారు, వెళ్లారు. అతిపెద్ద కంటోన్మెంట్ లో ఒకటిగా ఉన్న secunderabad contonment కు మాత్రం సీఈఓగా మధుకర్ నాయక్ మంచి అధికారిగా పేరు అందుకోగా కంటోన్మెంట్ అభివృద్ధిపై మార్కు వేసుకున్న ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని అందరూ ఆకాంక్షిస్తుండగా పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు కంటోన్మెంట్ ప్రజానికం. కాలనీ అసోసియేషన్ సభ్యులు కలిసికట్టుగా కాలనీ అభివృద్ధి వరకు కృషి చేయాలని బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ సూచించారు. అసోసియేషన్ ద్వారా సంబంధించిన సమస్యలు, అభివృద్ధి పనుల కొరకు తమ సహాయం ఎల్లవేళలా అందుతుందని రామకృష్ణ హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ 2వ వార్డు మార్గదర్శి కాలనీ లక్ష్మీ గుంతి కాలనీలో ఏర్పాటైన నూతన అసోసియేషన్ సభ్యులను రామకృష్ణ అభినందించారు. వారితో సమావేశమై స్థానికంగా నెలకొన్న పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీ, సీసీ రోడ్, ప్రహరీ గోడ, వీధి దీపాలు తదితర సమస్యలు నెలకొన్నాయని రామకృష్ణ దృష్టికి వారు తీసుకెళ్లారు. ఎన్నికల కోడ్ ముగిసిన అనంతరం అభివృద్ధి పనులపై దృష్టి పెట్టనున్నట్లు రామకృష్ణ తెలిపారు. 2వ వార్డు అధ్యక్షుడు మాదరప అశోక్ సారథ్యంలో కాలనీవాసులతో సమావేశాన్ని నిర్వహించారు. నూతన కమిటీ సభ్యులను వారు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో చిట్టిబాబు, లక్ష్మణ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
हाई कोर्ट उन लोग जाते रहते हैं, उनको खुलाना है तो हम तो नहीं लगा देते हैं।
नहीं लगाना बोले तो क्या है आपको कुछ लगाता हुआ पुलिस कंप्लेंट आता, ये आता, वो आता।
ठीक है, अभी साहब को भी निकलना है।
కొమ్మలు కొట్టారు, కానీ వాటిని తొలగించడం మాత్రం మర్చారు. దీంతో అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేసిన బోర్డు మాజీ వీపీ జంపన్న వెంటనే విద్యుత్ అధికారులకు ఫిర్యాదు చేసి వారి నుంచి అంతగా స్పందన రాకపోవడంతో వెంటనే కంటోన్మెంట్ సిబ్బంది ద్వారా సమస్యను పరిష్కరించారు. Cantonment new Bowenpally, Krishna Reddy colony, Jayanagar, new city కాలనీతో పాటు పలుచోట్ల విద్యుత్ వైర్లకు అడ్డంగా ఉన్న చెట్ల కొమ్మలను విద్యుత్ శాఖ సిబ్బంది తొలగించారు. కొట్టేసిన కొమ్మలను అక్కడి నుంచి తొలగించకుండా అక్కడే వదిలిపెట్టడంతో స్థానికులు ఇబ్బంది పడగా వెంటనే విద్యుత్ అధికారులను సంప్రదించినా ఫలితం లేకపోవడంతో బోర్డు మాజీ వీపీ జంపన్న దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన ఆయన కంటోన్మెంట్ శానిటేషన్ సిబ్బంది సహకారంతో రోడ్డుపై ఉన్న చెట్ల కొమ్మలను తొలగించారు. కడక్పురాలో కలుషిత మంచినీటి సరఫరా ఏర్పడగా జంపన్న దృష్టికి రావడంతో వెంటనే వాటర్ వర్క్స్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించారు. వెంటనే అధికారులు స్పందించడంపై జంపన్న ఆనందం వ్యక్తం చేశారు. పనుల పరిశీలనలో నిజాముద్దీన్, నాగేశ్వరరావు, బాబురావు, సిరాజ్, షారుఖ్, షాగాబ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక కౌంటింగ్ కు మరో 12 గంటలు మాత్రమే మిగిలి ఉంది. ఎన్నికల్లో ప్రచారాలతో హోరెత్తించిన నాయకులు తమ అభ్యర్థి గెలుపు కొరకు భగవంతుని సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మూడో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు పరమేష్ మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర దేవాలయం, ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ భారీ మేజార్తో గెలవాలని భగవంతుని వేడుకున్నారు. మంగళవారం జరిగే ఓట్ల లెక్కింపులో శ్రీ గణేష్ కొరకు పనిచేసే కార్యకర్తల్లో టెన్షన్ మొదలైంది. కార్యక్రమంలో ఆనంద్, ఎల్లయ్య, విఘ్నేష్ తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు కొరకు మూడో వార్డుకు చెందిన కాంగ్రెస్ నాయకుడు శ్రీనివాస్ గౌడ్ మేడ్చల్ శివాలయంలో అభిషేక పూజలు నిర్వహించారు. భగవంతుని అనుగ్రహంతో శ్రీ గణేష్ భారీ మేజర్తో గెలుస్తారన్న ధీమాను శ్రీనివాస్ గౌడ్ వ్యక్తం చేశారు. మరో కాంగ్రెస్ జూనియర్ నాయకుడు ఆంజనేయులు తిరుమల తిరుపతి దేవస్థానంలో పూజలు నిర్వహించారు. శ్రీ గణేష్ విజ్ఞప్తి మేరకు కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆంజనేయులు శ్రీ గణేష్ గెలుపు కొరకు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఓట్ల లెక్కింపుకు సమయం ఆసన్నం కావడంతో శ్రీ గణేష్ భారీ మేజర్తో గెలవాలని తిరుమలేశుని కోరుకోవడం జరిగిందని ఆంజనేయులు తెలిపారు.
కంటోన్మెంట్ 7వ వార్డు శాస్త్రీనగర్లో మంచినీటి సమస్య నెలకొంది. 4-5 రోజులకు ఒకసారి నీటిని విడుదల చేస్తుండటంతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. నీటి సమస్య నెలకొనడంతో శాస్త్రీనగర్కు చెందిన పలువురు కాంగ్రెస్ నాయకుడు మురళీ ముదిరాజును సంప్రదించారు. దీంతో బోర్డు వాటర్ వర్క్స్ అధికారులు నీటి సమస్యపై వివరించడంతో తాత్కాలికంగా మంచినీటి ట్యాంకర్ ద్వారా నీటి సరఫరా చేశారు. పూర్తి స్థాయిలో నీటి సమస్య పరిష్కరించేందుకు కృషి చేయాలని మురళీ ముదిరాజ్ అధికారులకు విజ్ఞప్తి చేశారు. సమస్య పరిష్కారానికి కృషి చేసిన మురళీ ముదిరాజ్కు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు. మీకు కంటోన్మెంట్ రాజకీయాలపై ఆసక్తి ఉందా? మంగళవారం జరిగే కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఫలితాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటున్నారా? కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో గెలిచే అభ్యర్థి ఎవరనే ఉత్కంఠ మీలో ఉందా? మూడు ప్రధాన పార్టీలలో గెలిచేది ఎవరు? ఇలా ఎన్నో విషయాలను SCB news Telugu channel మీ ముందుకు తీసుకొస్తుంది. కంటోన్మెంట్ ఉప ఎన్నిక కౌంటింగ్ ప్రతి 15 నిమిషాలకు ఒకసారి వెలువడే ఫలితాలను తెలుసుకోవాలంటే SCB news Telugu channel ప్రత్యేకంగా రూపొందించిన ఛానల్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. ఇక ఎందుకు ఆలస్యం, మంగళవారం ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఎన్నికల కౌంటింగ్ సెంటర్ల వద్ద జరిగే పిన్ టు పిన్ విశేషాలను SCB news Telugu ఛానల్లో వీక్షించండి. మీరు చేయాల్సిందల్లా SCB news Telugu channel link click చేసి పైన ఉన్న ఫాలో పై క్లిక్ చేయండి. ఇక ప్రతి అప్డేట్ మీ మొబైల్లో నిమిష నిమిషానికి వీక్షించి నలుగురికి సమాచారాన్ని అందజేయండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.